1వ తారీఖు వచ్చేసింది, పెన్షన్ వస్తుందా లేదంటే లేట్ అవుతుందా అనే చింత లేకుండా తెల్లవారేసరికి తానే ఒక సైన్యంగా మారి సీఎం చంద్రబాబు ఇంటింటికి తిరుగుతూ పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీని ముఖ్యమంత్రి చంద్రబాబు మంగళగిరి నియోజకవర్గం పెనుమాకలో ప్రారంభించారు. తన నియోజకవర్గానికి విచ్చేసిన చంద్రబాబుకు మంత్రి నారా లోకేష్ స్వయంగా స్వాగతం పలికారు. పెండింగ్ బకాయిలు కలిపి నేడు 7,000 రూపాయల చొప్పున పెన్షన్లను అందజేశారు.
కూర్చో కూర్చో. ఇప్పుడు పేదవాళ్ళ కోసమే మనం ఈ పింఛన్లు ఇస్తున్నాం. అదే మాదిరిగా సరే మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాను.
సార్, ఇది housing sanction
ఇప్పుడు ఏంటంటే మెయిన్గా మీకు మన ఏదమ్మా
housing sanction letter, housing sanction letter sir, PMAY.
ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, ఇక్కడ కట్టిస్తారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సార్ మీరే కట్టేసేయండి సార్. మన పార్టీ తరపునే మనకే ఇదే.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir sir okay, yes sir.
పట్టుకోలేదు. మనకి డీటెయిల్స్ ఏంటమ్మా ఇది?
Sir, so this is basically beneficiary led construction sir, but మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి sir.
No, what is the amount we are giving?
1.8 sir.